రైతు వ్యతిరేక బిల్లులతో రైతుల మెడలకు ఉరితాళ్లను బిగించే ప్రయత్నం కేంద్రం చేస్తుందని సిపిఎంఎల్ న్యూ డెమోక్రసీ పార్టీ సహాయ కార్యదర్శి పోటు రంగారావు అన్నారు. రైతు వ్యతిరేక చట్టాలను రద్దు చేయాలని డిమాండ్ చేస్తూ ఖమ్మంలో అఖిల భారత రైతాంగ పోరాట సమితి సమన్వయ కమిటీ చేపట్టిన నిరవాధిక దీక్షలు కొనసాగుతున్నాయి. దీక్షలకు వామపక్షాల పార్టీలు మద్దతు తెలిపాయి. గడ్డగట్టే చలిలోనూ రైతులు పోరాడుతుంటే ఆ ఉద్యమాన్ని విచ్ఛిన్నం చేయడానికి బీజేపీ ప్రభుత్వం రైతులను ఉగ్రవాదులుగా చిత్రీకరిస్తుందని రంగారావు ఆగ్రహం వ్యక్తం చేశారు. కుల మతాలకు అతీతంగా దేశవ్యాప్తంగా ఐక్య ఉద్యమం నడుస్తుందని, ఇదే పోరాటాన్ని కొనసాగించాలని ఆయన విజ్ఞప్తి చేశారు. ఇప్పటికైనా కేంద్రం దిగివచ్చి చట్టాలను రద్దు చేయాలని, లేదంటే ఉద్యమాన్ని ఉధృతం చేస్తామని వారు స్పష్టం చేశారు.
ఇరవై రెండు రోజులుగా గడ్డగట్టే చలిలో లక్షలాది మంది రైతాంగం ఢిల్లీ చుట్టుముట్టున్నారు. నూట అరవై మూడు సంవత్సరాల క్రితం ఆనాడున్నటువంటి ఝాన్సీ లక్ష్మీబాయి, అదేవిధంగా సిపాయిల తిరుగుబాటు అనేటువంటి టైంలో కర్షకులు, కార్మికులు, మొత్తం సైనికులు అంతా కలిసి ఢిల్లీని చుట్టుముట్టారు ఆంగ్లేయ ప్రభుత్వానికి వ్యతిరేకంగా. మరలా తిరిగి నూట అరవై మూడు సంవత్సరాల తర్వాత ఈరోజు మొత్తం కూడా దేశంలో రైతాంగం నరేంద్ర మోడీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఢిల్లీని చుట్టుముట్టారు. వాళ్ళు అడిగేది ఒక్కటే, ఈ వ్యవసాయ చట్టాలు ఏదైతే మూడు తీసుకొచ్చారో అవి వ్యవసాయ రంగానికి ఉరితాళ్లు పేనేవి. మా వ్యవసాయ రంగాన్ని మా చేతుల్లో నుంచి తీసేసి కార్పొరేట్ కంపెనీలకు కట్టబెట్టేవి. ఈనాడు ఈ దేశంలో వ్యవసాయ మార్కెట్ను తీసేసి అంబానీ, ఆదాని లాంటి వాళ్ళని మొత్తం మార్కెట్ను ఆక్రమించడానికి చేస్తున్నటువంటి ప్రయోగాలు ఇవి. అదేవిధంగా మాకు గిట్టుబాటు ధర రాకుండా మా మమ్మల్ని వ్యవసాయం నుంచి వెడగొట్టేటువంటి చట్టాలు. అందుకే ఈ చట్టాలన్నింటినీ వెనక్కి తీసుకోవాలి అనేటువంటిది ఆ రైతాంగం డిమాండ్ చేస్తూ ఉంది. వాళ్ళ మద్దతుగా దేశవ్యాప్తంగా రైతాంగం మొత్తం ఈ చట్టాల మీద ఆందోళన వ్యక్తం చేస్తూ, అన్ని వర్గాల ప్రజలు ఆందోళన వ్యక్తం చేస్తూ ఆ చట్టాలను వెనక్కి తీసుకోవాలని ప్రయత్నం చేస్తూ ఉంది. ఈ విధంగా రైతాంగం చేస్తున్నటువంటి డిమాండ్ ఏదైతే ఉన్నదో అది వ్యవసాయ రంగాన్ని రక్షించడానికి, సన్నకారు చిన్నకారు రైతాంగాన్ని రక్షించడానికి, దుర్మార్గమైనటువంటి నల్ల చట్టాలని రద్దు చేయడానికి ఆ ఉద్యమం చేస్తూ ఉంటే బీజేపీ ప్రభుత్వం, నరేంద్ర మోడీ ప్రభుత్వం ఆ రైతాంగ ఉద్యమాన్ని విచ్ఛిన్నం చేయాలని ప్రయత్నం చేస్తూ ఉంది. వాళ్ళని ఖలిస్తాన్ తీవ్రవాదులు అంటుంది, చైనా పాకిస్తాన్ ప్రోత్సహించేటువంటి వాళ్ళు అంటుంది, లేదా నక్సలైట్ ప్రోత్సహిస్తున్నారని చెప్పి చెప్తా ఉంది. ఇదన్నీ అబద్ధాలతోని ఉద్యమాన్ని విచ్ఛిన్నం చేసేటువంటి ఫాసిస్టు చర్య తప్ప మరొకటి కాదు. వాళ్ళు వ్యవసాయం చేస్తున్నటువంటి రైతులు ఇవాళ రైతాంగం అక్కడ ఇరవై రెండు రోజుల నుంచి బైఠాయిస్తే అందులో ఎవరు ఖలిస్తాన్ తీవ్రవాదులు ఉన్నారో చెప్పగలుగుతారా అనేటువంటిది ప్రశ్నిస్తూ ఉన్నాం. ముందు నరేంద్ర మోడీ కంటే మించిన తీవ్రవాది బీజేపీ ప్రభుత్వానికంటే మించినటువంటి టెర్రరిస్టులు ఈ దేశంలో ఎవరూ లేరు అని చెప్పి మేము స్పష్టంగా చెప్తా ఉన్నాం. నీవు టెర్రరిస్టు పందాన్ని అనుసరిస్తూ ఈ దేశాన్ని మత ప్రాతిపదికగా విభజిస్తూ, ఈ దేశాన్ని కుల ప్రాతిపదికగా విభజిస్తూ, మొత్తం కూడా కార్పొరేట్ కంపెనీల సేవలో తరిస్తూ రైతాంగం లక్షలాది మంది ఆడ ఆందోళన చేస్తూ ఉంటే వాళ్ళని పరామర్శించడానికి తీరిక లేదు. కానీ అంబానీకి మనవడు పుట్టాడని చెప్పి పోయి పరామర్శించిన నరేంద్ర మోడీ ప్రభుత్వం ఇలా రైతాంగం గురించి మాట్లాడటం అనేటువంటిది ఎద్దేవా చేయడం అన్యాయం అని చెప్పి భావిస్తున్నాం. అందుకే ఈ దేశ రైతాంగం మొత్తం కూడా ఇవాళ ఈ మూడు చట్టాలను వెనక్కి తీసుకోవాలని డిమాండ్ చేస్తూ ఉంది. అందులో భాగంగా ఖమ్మంలో కూడా రైతు సంఘాలన్నీ ధర్నా చేస్తున్నాయి. కులాలకి, మతాలకి, జాతులకి, భాషలకి అతీతంగా ఇలా ఐక్య ఉద్యమం నడుస్తూ ఉంది. ఇది దేశానికి ఆశాదీపం, ఆశారేఖ. అన్ని వర్గాల ప్రజలు ఈ ఉద్యమాన్ని ఆశాదీపంగా తీసు తీసుకొని ఈ ఉద్యమాన్ని కొనసాగించాల్సిందిగా మేము కోరుతా ఉన్నాం. ఇప్పటికైనా ప్రభుత్వం వెనకడుగేయాలా, రైతాంగంతో బేషరతుగా చర్చించి ఆ చట్టాన్ని వెనక్కి తీసుకోవాలా. అంబానీ, ఆదాని సేవలో కాదు, రైతాంగాన్ని కనికరించి వ్యవసాయాన్ని కాపాడే చర్యల్ని చేపట్టాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తాం.